హలో ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మిక్కీతో నేను కూడా హాస్పిటల్కి వెళ్తున్నాను. మిక్కీకి ఇంజెక్షన్ ఉంది ఈరోజు. అయితే ఇంజెక్షన్ ఇప్పిద్దామని బయలుదేరుతున్నాము. ఇంకా చూద్దాం దీని రియాక్షన్ ఎలా ఉంటుంది. అయితే ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంకా ఎప్పుడు మా ఆయన వెళ్ళి ఇంజెక్షన్ ఇప్పిస్తాడు, ఇప్పుడు నేను కూడా వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళినాక మిగతా బ్లాగ్ అంతా కంటిన్యూ చేస్తాను. మరి బాయ్.
కానీ గొప్ప ఉంటుంది ఇది. సైడ్ నుంచి సైడ్.
చూద్దాం మిక్కీ ఎంత ఏడుస్తుందో. సరేనా మిక్కీ ఇంజెక్షన్ తీసుకున్నాడు.
సారు ఈ కంపెనీ ఏమని చెప్పారు?
ఇది ఇవ్వమని.
అది ఇది వద్దని చెప్పి.
ఒక నిమిషం వెయిట్ చేయండి. ఇది అయిపోయింది. పాన్ కార్డ్ వాళ్ళని అడుగుతాను ఇక్కడ వాళ్ళు. ఏఆర్బి.
మిక్కీ, మిక్కీ, నీకు ఇంజెక్షన్ చూద్దాం.
లేదు.
కొంచెం కూర్చొని కొంచెం నొప్పి వేస్తుంది, ఆ తర్వాత ఏం కాదు. ఆ కొంచెం సేపు వరకు గట్టిగా ఉంటుంది.
మిక్కీ అయిపోయింది ఇంజెక్షన్ అయిపోయింది కదా. ఏడుస్తా అనుకున్నా, ఏడవలేదు మిక్కీ. సరేలే, అయిపోయింది మిక్కీ ఇంజెక్షన్. మిక్కీ అయిపోయింది ఇంజెక్షన్. ఇది వీడియో అయిపోయింది, complete Mickey injection. Bye friends.